లో గ్రామదేవత ఎనగాడమ్మ పాదాల చెంత ఎన్టీఆర్ నక్చల్స్ రోడ్ గణేష్ ఘాట్ ఈ గణేష్ ఘాట్ని గత నాలుగేళ్లుగా మనం ఏర్పాటు చేసుకున్నాం ఏదైతే ఆ యొక్క గణేష్ విమజ్జనోత్సవాలకి ఒక చక్కటి ఘాట్ని అందరి సహకారంతో మనం నిర్మించుకున్నాం ఇప్పటికీ గణేష్ ఘాట్కి రెండు ఘాట్లు ఉన్నాయి కానీ గణేష్ ఉత్సవాల సందర్భంగా లేదు భవిష్యత్ అవసరాల దృష్ట్యా గణేష్ ఘాట్లో మూడో రోడ్డు కూడా అవసరాలు భావించి పది లక్షల రూపాయల వీటితో ఈ యొక్క రోడ్డు కూడా ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము వారం రోజుల్లో ఎందుకంటే త్వరలో వినాయక చవితి వస్తుంది గణేష్ ఉత్సవాలు వస్తున్నాయి కాబట్టి గణేష్ ఉత్సవాలు వచ్చేలోపు ఈ యొక్క గణేష్ ఘాట్లో ఇంకా ఎక్కువగా అభివృద్ధి చేయాలా అన్న ఉద్దేశంతో ఈ పది లక్షల రూపాయలు దీంతో ఈ మూడో రోడ్డును కూడా మనం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం ఈ మూడో రోడ్డు కూడా పూర్తయినట్లయితే ఈ గణేష్ ఘాట్లో వచ్చే వాహనాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది అంతేకాకుండా గణేష్ ఉత్సవాలే కాకుండా ఇంకా గణేష్ ఘాట్ ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ సక్రైటి ఆహ్లాదానికి మారుపేరుగా రోజు కూడా కొన్ని వేల మంది ఇక్కడికి వచ్చి ఆహ్లాదంగా ఉంటూ ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మూడో రోడ్డు ఎంతో దగ్గరిస్తుంది పది లక్షల రూపాయలు వారం రోజుల్లో కనబోట్లు చేస్తాం ఇక్కడ తాగలేదు గణేష్ ఘాట్ అభివృద్ధికి అనేక ప్రణాళికలు సిద్ధం ఉన్నాం అటు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్ ఈ ప్రతిపాదనలన్నీ కూడా ప్రభుత్వానికి పంపించి ఉన్నాం నాకు తెలిసి వీరింత తొందరలో అనుమతులు కూడా వస్తాయి అనుమతులు కూడా వచ్చినప్పుడు ఈ గణేష్ ఘాట్ ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ ఇంకా సర్వాంగ సుందరంగా తయారయ్యే అవకాశం ఉందని చెప్పని ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం ఈ గణేష్ ఘాట్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండటం అందులో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ గణేష్ ఘాట్ని ఏర్పాటు చేసే అదృష్టం రావటం పట్ల ఆ దేవుడికి ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా నగర రూరల్ రెండు నియోజకవర్గాలు కూడా ఒక ఇరుగాడమ్మ పాదాల చెంత ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్ అనేది ఒక చక్కటి ఆధ్యాత్మిక ప్రదేశంగా తీర్చిదిద్దేదానికి ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలని తద్వినియోగం చేస్తామని మాట విమల్ జంక్షన్ యూనిఫామ్స్ మేళా మావద్ద అన్ని స్కూల్స్ కాలేజీల యూనిఫామ్స్ బెస్ట్ క్వాలిటీ క్లాత్ అండ్ రెడీమేడ్స్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ తో నిల్లు ధరలకే లభించును ఏ స్కూల్ యూనిఫామ్ అయినా ఏ కాలేజ్ యూనిఫామ్ అయినా ఆ స్కూల్ కాలేజ్ యూనిఫామ్ లభించే ఏకైక షోరూమ్ విమల్ జంక్షన్ ప్రతి పదిహేను వందల రూపాయల కొనుగోలుపై వాటర్ బాటిల్ ఉచితం నెల్లూరు జిల్లాలో యూనిఫామ్స్ అంటే విమల్ జంక్షన్ విమల్ జంక్షన్ అంటే యూనిఫామ్స్ విమల్ జంక్షన్ కాపు విధి